కర్నూలు జిల్లా తుంగభద్ర ప్రాజెక్ట్ పంతొమ్మిదవ గేట్ మరమ్మతుల పనులు రెండో రోజు కొనసాగుతున్నాయి. ఆ రోజుల క్రితం నీటి ప్రవాహానికి కొట్టుకుపోయిన పంతొమ్మిదవ గేట్ స్థానంలో తాత్కాలిక గేట్ ఏర్పాటు పనులు నిన్న ప్రారంభించారు. అయితే నిన్న కొన్ని సాంకేతిక కారణాలతో పనులు కొలిక్కి రాకపోవడంతో ఇవాళ తిరిగి ప్రారంభించారు. ఈ పనులకు సంబంధించి మరింత తాజా సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ప్రాజెక్టు వద్ద కొట్టుకుపోయిన పంతొమ్మిదవ గేటు స్థానంలో తాత్కాలిక గేటు అమర్చే కార్యక్రమాన్ని రెండు రోజులుగా కొనసాగుతుంది. నిన్న మెకానికల్ విభాగానికి సంబంధించిన కన్నయ్య నాయుడు నేతృత్వంలో కౌంటర్ వెయిట్ బిగించే కార్యక్రమం కొనసాగగా పరిస్థితులు అనుకూలించకపోగా నేటి ఉదయం తిరిగి పనులు ప్రారంభించారు. ఈ పంతొమ్మిదవ గేటు స్థానంలో ఒక కొత్త గేట్ ఏర్పాటు చేయాలంటే మొదట కౌంటర్ వెయిట్ సరైన స్థానంలో అమర్చిన తర్వాతనే మొత్తం గేట్లని అమర్చాల్సి ఉంది. అయితే ఒక గేటు ఇరవై అడుగుల ఎత్తు, అరవై అడుగుల వెడల్పుతో కూడినటువంటి గేటు పూర్తి స్థాయిలో నిర్మించాల పూర్తి స్థాయిలో నిర్మించి బిగించాలంటే కష్టసాధ్యంగా మారడంతో అధికారులు ఒక గేటుని ఐదు విభాగాలుగా విడగొట్టి ఒక గేటు ఇరవై నాలుగు అడుగుల ఎత్తు, ఇరవై ఇరవై అడుగుల వెడల్పుతో మొత్తం ఐదు గేట్లను వివిధ ప్రాంతాలలో తయారు చేస్తున్నారు. ఇప్పటికే మూడు గేట్లు తయారై ప్రాజెక్టు సమీప ప్రాజెక్టు వద్ద చేరుకున్నాయి. ఈ గేట్లను అమర్చే కార్యక్రమంలో భాగంగా ఈ ఉదయం కౌంటర్ వెయిట్ బిగించే కార్యక్రమానికి ఈ ఉదయం పది గంటలకు పనులు ప్రారంభమై ప్రారంభమైనాయి. అయితే ఈ కౌంటర్ వెయిట్ సరైన స్థానంలో కూర్చున్న తర్వాతనే మొత్తం నాలుగు అడుగుల పొడవు, ఇరవై అడుగుల వెడల్పు గల మొత్తం ఐదు గేట్లను ఒకదానిపైన ఒకటి అమర్చడం ద్వారానే నీటి వృధాను అరికట్టవచ్చుననేది కన్నయ్య నాయుడు సూచనల మేరకు పనులు ప్రారంభమయ్యాయి. అయితే కౌంటర్ వెయిట్ సక్సెస్ అయితే మాత్రం మొత్తం ఐదు గేట్ల ఏర్పాటును మాత్రం అనుకున్న స్థాయిలో పూర్తి స్థాయిలో బిగించవచ్చునని అధికారులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు ఉదయం కౌంటర్ వెయిట్ సరైన స్థానంలో కూర్చోబెట్టేందుకు ప్రయత్నాలు ఉదయం పది గంటల నుంచి ప్రారంభమైనాయి. అయితే ప్రస్తుతం జరుగుతున్న పనులను పరిశీలిస్తే మాత్రం టీబీ డ్యాంలో ఒకవైపు కొట్టుకుపోయిన పంతొమ్మిదో గేటు స్థానంలో తాత్కాలిక గేటు అమర్చే కార్యక్రమం ఒకవైపు కొనసాగుతుండగా మరోవైపు పరిస్థితులు మాత్రం రైతాంగాన్ని తీవ్ర నిరాశ నిస్పృహలకు గురి చేస్తుందని చెప్పవచ్చు. ఆ రోజుల క్రితం డ్యాం పూర్తి స్థాయి నీటి నిల్వ నూట ఐదు టీఎంసీలు కాగా ప్రస్తుతం డ్యాంలో ఉన్న పరిస్థితుల్లో పరిశీలిస్తే డెబ్బై రెండు టీఎంసీలకు పడిపోయింది. దాదాపుగా ముప్పై రెండు టీఎంసీల నీటి నిల్వలు డ్యాం నుంచి వృధాగా దిగువకు వదిలివేశారు. అయితే ఈ తాత్కాలిక మరమ్మతుల పనులు నిన్నటి నుంచి ప్రారంభించడంతో ప్రధానంగా కౌంటర్ వెయిట్ సరైన స్థానంలో కూర్చున్న తర్వాతనే మిగిలిన ఐదు గేట్లను ఒకదానిపై ఒకటి అమర్చి పూర్తి స్థాయిలో నీరు వృధా కాకుండా అమర్చేందుకు వీలుందని కన్నయ్య నాయుడు సూచించడంతో ఆ మేరకు ఈ ఉదయం పనులు ప్రారంభమైనాయి. మొత్తం మీద టీబీ డ్యామ్ పరిస్థి పరిస్థితులను పరిశీలిస్తే మాత్రం ఈసారి ఖరీఫ్ సీజన్లో ఇటు Karnataka, ఆంధ్ర, తెలంగాణ రైతాంగానికి మాత్రం తీవ్ర భయాందోళనకు గురి చేస్తుందని చెప్పవచ్చు. ఒకవైపు లక్షలాది ఎకరాలకు సాగునీటితో పాటు ఈ మూడు రాష్ట్రాలలో వేలాది తాగునీటి పథకాలను కూడా Tungabhadra Dam నీటిపై ఆధారపడి నిర్మించారు. అయితే ఖరీఫ్ సీజన్లో దాదాపుగా ఇప్పుడు డ్యామ్ నీటి నిల్వలు పరిశీలిస్తే డెబ్బై రెండు టీఎంసీలు ఉన్నాయి. ఈ పనులు మొత్తం కొలిక్కి వచ్చేందుకు మరో రెండు మూడు రోజులు పట్టే అవకాశం ఉండడంతో డ్యామ్ నీటి నిల్వలు మరింత పడిపోవచ్చునని అధికారులు అంచనా వేస్తున్నారు. మొత్తం మీద అరవై టీఎంసీల నీటి నిల్వకు చేరుకోవచ్చునని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇదే పరిస్థితులు మాత్రం కంటిన్యూ అయితే మాత్రం ఇటు ఈ ఈ ఖరీఫ్ సీజనులో పంటలు సాగు చేయాల్సిన రైతులకు కేవలం ఒక పంటకు మాత్రమే సాగునీరు ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అది ఖరీఫ్ సీజనా లేదా రబీ సీజనా అనేది డ్యామ్ పూర్తి స్థాయి మరమ్మతులు చేపట్టిన తర్వాతనే దానిపైన స్పష్టత వచ్చే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈసారి ఆశించిన స్థాయిలో ప్రకృతి కరుణించిన ప్రాజెక్టు పరిస్థితులు అనుకూలించకపోవడంతోనే ఇటు మూడు రాష్ట్రాల రైతాంగం మాత్రం పంటల సాగుకు వెనుకంజ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ బాబుతో శ్రీనివాస్, swatantra news, కర్నూలు.